నిరాశ నిస్పృహలతో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఊరటనిచ్చే వార్త తెలియజేస్తుందని జిల్లా గెజిటెడ్ ఆఫీసర్ సంఘం ఉపాధ్యక్షులు మల్హోత్రా అన్నారు. వేములవాడ అర్బన్ మండలం పరిషత్ కార్యాలయంలో గెజిటెడ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కేబినెట్ సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు రెండు డిఏలు ప్రకటించడం, ఏరియర్స్ ని దఫాల వారీగా ఇవ్వడం, డిపిసీల ఏర్పాటు, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ కు ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేయడం, ఎన్నికల సమయంలో జరిగిన తిరుగు బదిలీలు మొదలైన వాటి పట్ల ప్రభుత్వం నిర్ణయం సానుకూలంగా ఉందని అన్నారు. Deputy C M Bhatti Vikramarka, I T minister Sridhar Babu, B C welfare minister Ponnam Prabhakar, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాసులకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M P O Wazir Ahmed, superintendent Vijender Reddy, employees union నాయకులు దాసరి రాజన్ బాబు, పంచాయతీ కార్యదర్శులు, కంప్యూటర్ ఆపరేటర్స్ తో పాటు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా చాలా నిరాశ నిస్పృహలతో ఉన్న సందర్భంలో నేటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో కూడా ఉద్యోగులకు ఎంతో కొంత ఊరట కలిగించే నిర్ణయాలు తీసుకున్నారు. ప్రత్యేకించి మనకు డిఏలు రెండు ప్రకటించడం మాకు చాలా సంతోషం. అదేవిధంగా కొన్ని కీలకమైన సమస్యలు కూడా ఉద్యోగుల పరంగా వాళ్ళకు ప్రమోషన్, డిపిసిని నియమించడం, మా పంచాయతీరాజ్ వ్యవస్థలో కూడా పంచాయతీ కార్యదర్శుల యొక్క గ్రేడ్లు కూడా నిర్ణయిస్తామని చాలా సంతోషం. అదేవిధంగా ఈ తిరుగు బదిలీలు కూడా చాలామందికి అది చాలా రిలీఫ్గా భావిస్తున్నాం మేము. మరి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఎన్నో మేము ఆశలు పెట్టుకున్నాం కాబట్టి దానికి సానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ తీసుకుంటున్నందుకు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా జిల్లా స్థాయిలో కూడా మా ఉద్యోగ సంఘాల నాయకుల యొక్క గౌరవాన్ని కూడా ఇనుమడింప చేయడం జరిగింది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ప్రభుత్వం ఉద్యోగుల పట్ల వారి కుటుంబ సభ్యులుగా భావిస్తూ వారి యొక్క మనోభావాలు, వారి యొక్క కోరికలు కూడా, ఆర్థికేతర అంశాలు కూడా పూర్తిగా తీర్చాలని కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, మన బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారికి, IT minister గారికి, అదేవిధంగా ఇక్కడి మా ప్రభుత్వ విప్ గారికి కూడా మా గెజిటెడ్ ఆఫీసర్ సంఘం జిల్లా స్థాయి తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపు తెలుపుతూ మిగతా విషయాలు కూడా తొందరలోనే సాల్వ్ అవుతాయని ఆశిస్తున్నాం. Thank you.